పచ్చి చింతకాయతో సూప్ చేశాను. పచ్చి చింతకాయలు దొరుకుతాయి ఈ సీజన్లో. అంటే నా కుకింగ్ అంతా ఎలా ఉంటుందంటే సీజన్ వైజ్ ఉంటుందమ్మా. నా కుకింగ్ అంతా కూడా ఏ ఋతువులో ఏ వండితే, యాక్చువల్గా ధనుర్మాసంలో మన శరీరంలో అగ్ని తగ్గుద్ది, మందాగ్ని. మన కార్తీక మాసంలో అగ్ని ఎక్కువ ఉంటుంది, ధనుర్మాసం వచ్చేటప్పటికి అగ్ని తగ్గుద్ది, మళ్ళీ మాఘమాసం వచ్చేటప్పటికి పిత్త వాతం పెరుగు. కాబట్టి ఈ మాసంలో నేను అగ్నిని పెంచేదానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ వేస్తాను కిచెన్లో. వంట వండాను అంటే నేను ఏ ఋతువులో ఉన్నాను, ఏ ఋతువులో ఎలాంటి చేంజ్ ప్రకృతిలో జరుగుతుంది, ఆ ప్రకృతికి అనుగుణంగా నా శరీరంలో ఎలాంటి మార్పులు చెందుతాయి మార్పులు చెందుతాయి ఆ మార్పులను తట్టుకొని ప్రివెంటివ్గా నా భోజనం ఎలా ఉండాలనేది మా గురువుగారు నాకు నేర్పించింది. మా నానమ్మ కానీ గురువుగారు గారు నేర్పించింది ఇది. మా గురువుగారు ఎవరంటే రవీంద్ర శర్మ గారు అని ఆదిలాబాద్లో ఉండేవాళ్ళు. ఆయన రాజీవ్ దీక్షిత్, మీరంతా మాట్లాడుకుంటున్నారు కదా, ఆయన అందరికి గురువు, ఆయనే గురువు అనమాట. రాజీవ్ దీక్షిత్ గారు అందరు వాళ్ళు అక్కడికే వచ్చేవాళ్ళు గురువు గారి దగ్గరికి. ఆయనకి కల్నరీ ఆర్ట్స్ గురించి నాకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా దాన్ని సైంటిఫిక్ వేలో ఎలా చూడాలి అని నేర్పించింది ఆయన నాకు. ఆ కోణంలో చూడాలి అని చూపించింది, ఏ ఋతువులు ఎలా తినాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి ఆయన నాకు నేర్పించింది. ఈరోజు నేను పచ్చి చింతకాయతోటి, అంటే పచ్చి చింతకాయలు దొరుకుతాయి కదా, దాంతో పచ్చి పులుసు పెట్టి దాంతో కొర్రలతోటి సూప్ చేశాను. కొర్ర గంజి అనుకోండి, సూప్ ఇంగ్లీష్లో సూప్ అంటాం మనం మోడర్న్లో, లేకపోతే గంజి అంటాం అనమాట. పచ్చి చింతకాయ దాన్ని వేసి చేశాను అనమాట. నెక్స్ట్ కొర్ర గంజి, కొర్ర మీను కాదండి, కొర్ర కొర్ర ఆదివారం కదా, ఇంకా కొర్ర మీన్ దగ్గరికి వెళ్ళాను. అదే కొర్రలతోటి అంటే ఫాక్స్ టైల్ మిల్లెట్, దాంతో గంజి కాసాను అనమాట. నేను చెప్పిందంటే అది ఎంత టేస్ట్గా ఉందో చూడండి, దాంట్లో ఏమీ లేదు. నేను చాలా సింపుల్గా జీలకర్ర వేసాను, మిరియం వేసాను, మెంతులు వేసాను, ఇంకేమీ లేదు, పుదీనా వేసాను, అంతే, ఇంకేమీ లేదు దాంట్లో. పుదీనా, మిరియం, జీలకర్ర, మెంతులు, కొంచెం పోపు పెట్ట, అంతే, ఇంకేమీ లేదు. గంజి కాసాను. ఇప్పుడు టేస్ట్ చూసి మీరు ఎలా ఉందో చెప్పండి, అందరు టేస్ట్ చూసి. నెక్స్ట్ వచ్చేసి ఆరిక బియ్యంతో సాంబార్ అన్నం చేశాను. ఓకే, దాని తర్వాత నేను మసాలా ఏమీ లేదండి దీంట్లో, మామూలుగా మిరియం, జీలకర్ర, మెంతులు వేసేసి. ఎందుకు మిరియం, జీలకర్ర, మెంతులు అంటేనంటే ఈ సీజన్లో మనము వగరు, చేదు, కారం. కారం అంటే మనకి ఎండుమిర్చి ఆ కారం కాదండి, కారంలో సొంటిలో కారం ఉంటుంది, మిరియంలో కారం ఉంటుంది, పిప్పళ్ళలో కారం ఉంటుంది, త్రికుట, అట్లా మనకి ఏవైతే ట్రెడిషనల్ వాటిలో ఆ కారం ఏమైతే బ్యాలెన్స్ చేసేటువంటి వగరు చేదు దాంట్లో ఉండేటట్టు ప్రకృతి ధర్మం అన్నమాట అది. అలాంటి ఇంగ్రీడియంట్స్నే చూస్ చేసుకుంటాను నేను. ఎక్కువ చూస్తే మీ కారం చూస్తే నేను నిన్నటి నుంచి ఈ రోజుకి ఒక ఆరు వందల మందికి వండుంటాను, ఆరు వందల నుంచి ఏడు వందల మందికి ఉంటాను. ఓన్లీ యాభై గ్రాములు కారమే వాడా నేను, ఓన్లీ రెండు లీటర్లు ఆయిలే వాడా నేను.
ఒక వన్ అండ్ హాఫ్ లీటరు నెయ్యి వాడాను. అంటే ఎంత అవసరమో అంతే మనం తీసుకోవాలి, ఎక్సెస్గా ఏది తీసుకోకూడదు. అతి వర్జ్యేత్, ఏదైనా అతిగా తీసుకుంటే వర్జ్యత్. ఈరోజు నేను కూడా ఇంత టూత్ పేస్ట్లు కన్ఫ్యూజన్గా ఉందని చెప్పి ఏం చేయలేదు, త్రిఫలతో స్టార్ట్ చేశా. త్రిఫలతో పళ్ళు తోముకుంటున్నా అంతే, ఇంకేం అక్కర్లే, కన్ఫ్యూజన్ అక్కర్లే. ఎందుకంటే లోపలికి వెళ్తే త్రిదోషాలు, బ్లడ్, రక్త పిత్తం అంటాం, రక్తాన్ని పిత్తాన్ని పైత్యాన్ని అదంతా కూడా ప్యూరిఫై చేస్తుంది. అందుకని త్రిఫలతో చేసాం అనుకోండి, పొద్దునే స్టార్ట్ అయింది కషాయం తీసుకోవటం పళ్ళ పొడిలోనే అయిపోయింది మనకు, మనకి అక్కడే అయిపోయింది. ఇంత సింపుల్, ఇంకా ఎక్కువ ఆలోచించద్దు, చాలా సింపుల్. త్రిఫల పొడి తోముకున్నాం అనుకోండి ఇంకేం అక్కర్లే, అయిపోయింది అక్కడితోటే మనకి కషాయం లోపలికి వెళ్ళిపోయింది. వాత్రి ఎందుకంటే వగరు చేదు కారం మూడు వెళ్ళిపోయినాయి లోపలికి, అవి మూడు డీటాక్సిఫికేషన్ చేస్తాయి, కిడ్నీ మీద లివర్ మీద ఫంక్షన్ చేస్తాయి, అంతే. అంత సింపుల్ మన లైఫ్, దాన్ని కాంప్లికేట్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేప్పటికి ఊద బియ్యంతో కొర్రలతోటి క్యారెట్ రైస్ చేశాను నేను ఈరోజు. క్యారెట్ అన్నం చేశాను. దాంట్లో ఏం లేదండి, క్యారెట్ కూరు ఓన్లీ జీలకర్రతో పోపు పెట్టాను. జీలకర్ర జీలకర్రతో పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయ వేసి కొంచెం అల్లం వేసి పోపు పెట్టాను. క్యారెట్ కూర వేసేసాను, నిమ్మరసం పిండేసాను, ఉప్పు వేసాను. అది అది టేస్ట్ చూడండి. సాంబార్ రైస్ అయింది. మెంతి మజ్ మెంతి పెరుగన్నం చేశాను అనమాట, మెంతి మెంతులతోటి. ఎందుకంటే ఈ సీజన్లో మనం జీలకర్ర, మనకు వైష్ణవాలయాల్లో ఏం చేస్తాం, మెంతి జీలకర్ర ఆవాలు వేస్తాం. అందుకనే మన పాత రోజుల్లో వైష్ణవాలయాల్లో ఈ రోజంతా తిరుప్పావై చదువుతా ఆ మెంతి మజ్జిగ మెంతి పెరుగన్నం పొంగళ్ళు పెడతారు. ఎందుకంటే ఈ సీజన్లో అదే పెడతారు మనకి. ఆ రోజుల్లో అంత బాగా ట్రెడిషన్లో మనకి ట్రెడిషన్ ద్వారా నేర్పించారు దాంట్లో. కాబట్టి ఈరోజు ఆ మెంతి దాంట్లో ఏం చేయలేదు నేను, కొంచెం మెంతులు జీలకర్ర కరివేపాకు లైట్గా వేపేసి ముద్ద చేసుకున్నాను. ఇంక సింపుల్ ఇంగు మెంతి పే చేసుకొని దాంట్లో కొబ్బరి పాలు పెరుగు వేసేసి కలిపేసుకున్నాను పెరుగు, అది కూడా టేస్ట్ చూడండి. ఓకే, ఇంతే సింపుల్గా గంజి, సాంబార్ అన్నం, పెరుగన్నం, క్యారెట్ రైసు. ఇంకోటి ఏం చేశానంటే నేను సామ ఊద పాయసం చేశాను. ఊదలతో ఊద పాయ ఊదలు ఉడకబెట్టాను, కొబ్బరి పాలలో ఉడకబెట్టాను, పె కొంచెం దాల్చిన చెక్క పొడి వేసాను దీంట్లో, ఇలాచి పొడుకున్న దాల్చిన చెక్క పొడి వేసి నెయ్యితో కొంచెం కిస్మిస్ అయ్యి వేసుకున్నాను అంతే. ఎందుకంటే దాల్చిన చెక్క పొడి ఎందుకు వేస్తానంటే స్వీట్లో నేను లోపలికి వెళ్ళంగానే ఉన్న ఫలంగా ఎప్పుడైనా స్వీట్స్ పొరపాటున చాలామంది తినకూడదని వాళ్ళు తిన్నా కూడా మన బాడీలో షుగర్ లెవెల్స్ పెరగకుండా దాల్చిన చెక్క మనకి బాడీలో ఆ విధంగా పెరుగుతుంది. అదేవిధంగా డీటాక్సిఫికేషన్కి, అదేవిధంగా మనకి కిడ్నీని లివర్ని ప్రేమిస్తాయి, మనం ప్రేమిస్తాయి అంతే. ఏం లేదు, రెండింటిని ప్రేమించడం నేర్చుకోవాలి. అందుకనే నా ఫుడ్లో అంతా కిడ్నీని లివర్ని ప్రేమించే విధంగానే నా ఫుడ్ ఉంటుంది. అందుకని స్వీట్లో ఏమంటే బెల్లం వేసాను బాగా బాగా పాకం పట్టుకొని, అది కూడా. ఇంకోటి ఏం చేశానంటే నేను ఈరోజు కొర్రలతోటి కొర్ర బీట్రూట్ హల్వా చేశాను మార్నింగ్. కొర్ర బీట్రూట్ హల్వా చేశాను. కొర్ర పిండిని ఏంటంటే కొర్రల్ని నేను నానబెట్టేసి ఎండబెట్టుకుని పొడి చేసుకుంటాను. ఆ పొడిని మనం కొంచెం నేతిలో దాన్ని బీట్రూట్ని వేపేసేసి కొబ్బరి పాలు కొబ్బరి పాలు కాదు ఏదంటే కొబ్బరి కూరేసేసి తర్వాత బెల్లం పాకం వేసేసి బర్ఫీలాగా కట్ చేసుకోవచ్చు. అంటే ఈరోజు బీట్రూటు కొర్ర హల్వా చేశాను, ఊద పొంగల్ చేశాను, ఇప్పుడు లడ్డు చేస్తున్నాను. అక్కడ లడ్డు తయారవుతుంది. నిన్న ఏమైతే ప్రామిస్ చేశానో అన్నీ చేశాను నేను.
లడ్డు కూడా చేశాను నేను ఈరోజు కూడా. లడ్డు కూడా అంటే మీకు ఏమైతే నిన్న ప్రామిస్ చేసి చూపిస్తానంటే, ఈరోజు పొద్దున్న లేడీస్ వచ్చారు ఒక ఇరవై మంది, మిగతా అన్ని కంప్లీట్ చేశాను. ఇంకెన్ని నేర్పిస్తారన్నారు. నేను ఒకటే చెప్పాను, నా మైండ్లో వెయ్యి రెసిపీస్ పైన ఉన్నాయి మిల్లెట్స్ తోటి, మీకు ఎన్ని కావాలో అన్ని తోడుకోవచ్చు. ఇది ఒక బావి, ఈ బావిలో మీరు ఎన్నైనా తోడుకోవచ్చు, ఎన్ని తోడుకుంటే అన్ని ఊరుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మధ్యాహ్నం భోజ మధ్యాహ్నం భోజనం తర్వాత మీరు జీవన శైలి ఎంత సింపుల్గా జీవించవచ్చో చెప్తాను వన్ అవర్లో. ఓకే, నిన్నంతా మైండ్ గురించి చెప్పాను, ఈరోజు యాక్చువల్గా వస్తుంది అనమాట. ఈరోజంతా కూడా జీవన శైలి ఎంత సింపుల్గా ఉండాలి, మొద్దు పొద్దున్న నిద్రలేసిన దగ్గర నుంచి పడుకోబోయేదాకా లైఫ్ని ఎంత సింప్లిఫై చేసుకొని బతకొచ్చో, దాన్ని ఎంత కాంప్లికేట్ చేసుకొని ఎందుకు బతుకుతున్నాం అనే దాని మీద మధ్యాహ్నం ఒక వన్ అవర్ నేను చెప్తాను. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు తృప్తిగా ఒక్కొక్క ఐటెంని ఆస్వాదిస్తా, ప్రతి ఒక్కరి కృతజ్ఞత తెలుపుకుంటా. ఈ ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళని ఊరినే అలా తినేసాము కాకుండా కృతజ్ఞత thanks చెప్పుకొని తినండి.